పరిధిలోని మన పెగడపల్లి గ్రామానికి ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రానికి వచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు మరియు మన ప్రస్తుత శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి సార్ గారికి మరియు సహకార సంఘం చైర్మన్ మన మానాల మోహన్ రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న మరియు మన డిసిబి డైరెక్టర్ శరతన్న గారికి, మన పెద్దలు మన గంగశంకర్ అన్న గారికి మరియు నాతోటి మా మార్కెట్ కమిటీ మా వైస్ చైర్మన్ శంకరన్న గారికి మరియు నాతోటి డైరెక్టర్లకు మరియు గ్రామ పెద్దలకు, ఇతర సొసైటీల నుంచి వచ్చిన చైర్మన్లందరికీ, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. మనకు ఏదో కారణాల వల్ల లేట్ అయినప్పటికీ కూడా మన ఊరికి ఈరోజు సార్ ఇలా మార్కెట్ కమిటీలో కాటా ఓపెనింగ్ చెప్పగానే మన పెగడపల్లి రావడానికి కూడా మన పెంటకలన్ పరిధిలోని మన పెగడపల్లి సార్ ఇక్కడ రోడ్డు మీద ఉంటుంది, వెళ్ళాలా సార్, కంపల్సరీ రావాలని కూడా ఒప్పుకొని సార్ ఈరోజు వచ్చారు. అదేవిధంగా మనకి ఈరోజు కొనుగోలు కేంద్రం మనం ఏర్పాటు చేసుకున్నాం. రేపటి నుంచి కానీ 2-3 రోజులు అలాట్మెంట్లు వస్తాయి. అలాట్మెంట్ వచ్చిన తర్వాత మనం జోకి లారీలు ఎత్తి పంపడం కుదురుతుంది. మన హమాలీలు కూడా రెడీ ఉన్నారు సార్. మా దగ్గర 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 తొందరగానే కాటాలు చాలా అయితే అనుకుని నేను మా సొసైటీ పరిధిలో ఇప్పుడు కూడా 100 మంది హమాలీలు నడుస్తుంది సార్. మా దగ్గర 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 1.5 లక్షల క్వింటాలు అంటే 3 లక్షల నుంచి 4 లక్షల భారతని వెళ్తుంది సార్ మా దగ్గర ప్రతి సీజన్. అందుకని ముందు తెప్పించుకున్నాం. కాకపోతే కొంచెం ఇక పచ్చి వడ్లు కూడా 2300 అమ్ముతున్నాయి. 2300 అమ్మటం పచ్చి వడ్లు చాలా తీసుకుంటున్నారు. 200 ఈ మధ్యలో మళ్ళీ ఏం చేశారంటే 2200, 2080 రూపాయలు, 2040 రూపాయలు అట్లా కొంచెం డౌన్ చేశారు. మళ్ళీ నిన్నటి నుంచి కూడా మళ్ళీ కాటాలు చాలా అవుతున్నాయి అనేసరికి నిన్నటి నుంచి కూడా కొంచెం పెంచుతున్నారు సార్. మనం కాటాలు స్టార్ట్ అయ్యి ఏదైనా అలాట్మెంట్ ఇస్తే ఎవరైతే రైస్ మిల్లర్స్ సుముఖంగా ఉన్నారో వాళ్ళకు కొంచెం ఎవరు తీసుకుంటారు అనుకున్నారో వాళ్ళకి ఇస్తే మనం కొంచెం కొంచెం కాటాలు స్టార్ట్ చేసి పంపేయగలుగుతాం సార్. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఏనుంటే మీరు ఇక మన సెంటర్లో వచ్చేసి మా సొసైటీ పరిధిలో 3 సెంటర్లు సార్, 4 అంబంతో సార్. అంబం కూడా మాకు సార్, ఎడపల్లి మండలం ఒక విలేజ్ మాకు అంబం ఉంది. మాకు అంబంతో 4 సెంటర్లు సార్. ఈ 4 సెంటర్లలో కూడా మంచిగానే కొనుగోలు చాలా మటుకు మా దగ్గర 50% వెళ్ళినా కానీ 50% వరకు మంచిగా ఎండబెట్టుకున్నారు సార్. ఏదన్నా మాకు తొందరగా అలాట్మెంట్ ఇచ్చేసి స్టార్ట్ చేస్తే మేము అన్ని లారీలు కూడా అంతా రెడీ ఉన్నారు సార్. హమాలీలు రెడీ ఉన్నారు, ఇప్పుడు లారీలు కూడా రెడీ. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు సార్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పేసి. స్టార్ట్ చేసి మనము మీది గవర్నమెంట్ పరంగా ఏదున్నా కానీ రైస్ మిల్లర్తో మాకు అలాట్మెంట్ ఇచ్చేస్తే స్టార్ట్ చేసి పంపించగలుగుతాం సార్. ఎందుకంటే రోజు మాకు ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పేసి రైతులందరూ మాత్రం అడుగుతున్నారు సార్.
ఇస్తామని చెప్పిండ్రా? అందుకొరకు వాళ్ళు ఇచ్చింది.
లేదు సార్, ఎనీ టైం ఇక్కడ
ఎప్పటి నుంచో సన్నం ఉంది మా ఊళ్ళో.
రైతులు
అప్పటి సన్నం అంటు మా ఊళ్ళో.
మా ఏరియా ముందు నుంచి కూడా సార్ సన్న.
అప్పటి సన్నే 15 సన్ని.
బోనస్ ఇస్తామని చెప్పారు. ఎందుకు మీ అందరికీ తెలియాలి. ఎందుకు ఇస్తున్నామంటే ఈ బియ్యం ఇస్తాం ఫేర్ ఫేర్ షాప్స్, దొడ్డు సన్నవి దొడ్డు ఇచ్చే వరకు ఏ రేపు అందరూ సన్నమే తినడానికి అయిపోతా ఉన్నారు. ఇచ్చిన మొత్తం మనం మాకు 35, 36 రూపాయలు పడుతుందేమో, 10 రూపాయలకు అమ్ముకుంటున్నారా? నువ్వేమో తింటే ఎంత అమ్ముతున్నారా బాపు? వాడు వచ్చి కొనుక్కపోతాడు కదా. వాడు
20 రూపీస్.
ఇప్పుడు పెరిగినరో 12, 15 ఉన్నారా పోయి నాకు అన్నీ తెలుసు, వాడు కొత్తగా 20 అంటున్నాడు. కానీ అంటే దాన్ని తినేటోళ్ళు సన్న బియ్యం తినాలని అదొకటి. మన పిల్లలకు కూడా హాస్టళ్ళలో కూడా ఇద్దాం, సన్న బియ్యమే ఇద్దామని అదొకటి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతులకు చెప్పిన మీరు సన్నం వడ్లు వేయండి, కానీ వడ్లు వేయండి కానీ దన్నుగా యూరియా కొట్టమని వేయాలి. మేము తింటే మాకు దవాఖానలో పోయేటట్టు పోసుడు పోస్తుంది, అచ్చుడు వచ్చి మేము తింటే దవాఖానలో పోవుడు పడుతుంది. ఇక ఇది కథ. సరే, అదేమైనా ఎందుకంటే మాస్టర్ ఉంటే దొడ్డు బియ్యం దొడ్డు వడ్లు ఆగుతాయి. దాన్నేమో అంత కొద్దిగా అది ఇది అనిపిస్తే నానబెట్టి బయలు రైస్ చేయొచ్చు, ఉడకబెట్టి బయలు రైస్ చేస్తాం. దీన్నేమో మనం సన్న బియ్యమే వేయాలి కదా. ఎక్క పచ్చిగున్నా కష్టమే, ఎక్క ఎండినా కష్టమే, అంతేనా? ఎండు తిరుగుతుంది, పచ్చిగుంటే ఖరాబ్ అవుతుంది. దీన్ని ఒక నామ్స్ ఫిక్స్ చేసి దాని ప్రకారం ఇవాళ నుంచి మనం అంతటా స్టార్ట్ చేస్తున్నాం. ఏమని ఈ వడ్లు కొనాలి, వాళ్ళు కొనేటోళ్ళు ఏం మెసేజ్ చెప్తారు వాళ్ళకు తెలుసు, మీరు ఇచ్చేటోళ్ళకు ఏమవుతుంది అని అక్కడ దయచేసి అది ఒక్కటి చేయండి. కొంటారు తప్పనిసరిగా కొంటారు. ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్టు తిరుగుడు కూడా అద్దనకుండా ఎవరైతే ఇప్పుడు మనకు 90% రైస్ మిల్లర్స్ ఇచ్చిండ్రో, శ్రీ రాఘవేంద్ర ఉన్నాడు, మనం వడ్లు ఇచ్చినాం, అమ్ముకున్నారు. అట్లా అమ్ముకున్న వాళ్ళు ఒక్కొక్కడు 100 కోట్లు, 150 కోట్లు మన పైసలు వాడు అగాధం అమ్ముకున్నాడు. ఆ కేసీఆర్ 10 ఏళ్ళ నుంచి ఏం తీసుకోలే యాక్షన్. అసలు వేల కోట్లు అయినాయి. అవి ఇవి కలిస్తే ఎంత అయినాయి? దగ్గర దగ్గర 60,000 కోట్లు అయినాయి.
58,000 కోట్లు అయిన పేపర్లు వచ్చినాయి కదా నిన్న, ఈనాళ్ళు వచ్చింది కదా బాబు కృష్ణారెడ్డి వచ్చింది కదా ఈనాళ్ళ. దాంట్లో మనం టైట్ చేసుకుంటా టైట్ చేసుకుంటా 10,000 కోట్లు 10 నెలలకు రికవర్ చేసినాం. దొంగల దగ్గర వాళ్ళ దగ్గర వీటిని నెలకు 1000 కోట్లు రికవర్ చేసినాం. ఎవరి డబ్బులు అవి పోతే కేసీఆర్ ప్రభుత్వం కాదు కదా, పోనీ మనకేం చేస్తే వాళ్ళకి మనకి ఇస్తే చాలంటూ. అలా కాకుండా వాళ్ళని వసూలు చేయాలా, మన వ్యవస్థలు రావాలి అని ఇవన్నీ జాగ్రత్తలు చేసుకుంటున్నాం. మీరు అధికారులు మంచిగా మనకు పనికొచ్చేటట్టు, మళ్ళీ మనమే తినే బియ్యం ఖరాబు కాకుండా ఉండేటట్టు చేయాలి. ఇయ్యాల నుంచి కాంటాలు చేస్తారు. ఏ 1% వద్దు. ఈయన ఇయ్యాలనే 90 కాస్త ఇప్పుడే ఇచ్చేస్తుంటుంది. ఈడ పెట్టాలా, ఆయన లారీలో ట్రాక్టర్ మీద పడేయాలి. రేపటి వరకు వస్తుందంటే ఆయనకి ఇచ్చేస్తారు. కానీ ఎటు ఇటు తీసుకుపోవడం అద్దెక్క ఆయనకి ఎంత అలాట్ చేయాలో చేసేస్తున్నాం. అర్థమైందా? ట్రాన్స్పోర్టు, పొగ, మన్ను ఎందుకు?